సింహరాశి వారికి త్వరలో దుఃఖం దూరం కాబోతుంది. మర్చిపోకుండా ఇప్పుడు చెప్పింది చెప్పినట్లుగా చేయండి, మిస్ అవ్వకుండా. అసలు సింహరాశి వారు ఏం చెయ్యాలి, అసలు సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలోని ఐదవ రాశి. మఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందికి వస్తారు. సింహరాశి వారికి ఈ నవంబర్ మాసంలో రాజయోగం అయితే పట్టబోతుందనే చెప్పవచ్చు. మీ జీవితంలో పలు మార్పులు అనేవి స్పష్టంగా కనిపిస్తున్నాయి. సింహరాశిలో జన్మించిన వారికి వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, వైవాహిక జీవిత పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక సింహరాశిలో జన్మించిన వ్యాపార వ్యక్తులకు ఎటువంటి మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. రాహు గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన వ్యాపారం సరిగ్గా నడవకపోవడం జరుగుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీ జీవితంలో పలు మార్పులైతే ఖచ్చితంగా చూడగలుగుతారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో సింహరాశిలో జన్మించిన వారికి గురు గోచారం అనేది అనుకూలంగా ఉండడం వల్ల వ్యాపారంలో సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు ఎవరో ఒకరి రూపంలో అయితే మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అయితే తప్పనిసరిగా దొరుకుతుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఈ సమయంలో కొంత అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా గతంలో ఇచ్చిన పాత బాకీలు ఈ సమయంలో లాభాన్ని ఇవ్వడంతో ఆ డబ్బు వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. ఇక సింహరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగంలో సహకారం సరిగ్గా అందకపోవటం లేదా వారు సమయానికి పని మానేయడం వల్ల కూడా మీరు చాలా వరకు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన అవకాశం ఎంతైనా ఉంటుంది. అయితే వాటన్నిటి నుంచి కూడా మీరు చాలా ఈజీగానే బయటపడగలుగుతారు.
మరి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులకు, వృద్ధులకు అభివృద్ధి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా చేసే పనులకు అదృష్టం కలిసి వచ్చి వృత్తిలో అయితే విజయం మీరు సాధించుకోగలుగుతారనే చెప్పవచ్చు. పై అధికారుల నుండి, సహ ఉద్యోగుల నుండి మెప్పు కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీరు కోరుకున్న చోటుకు బదిలీలు అవ్వటం కానీ లేదా ప్రమోషన్లు రావడం కానీ చేస్తూ ఉంటారు. అయితే మీ ఆలోచనల్లో మీ సృజనాత్మకత మీకు విజయాన్ని అందించడంలో కూడా మీకు చాలా వరకు ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. మీలో ఉన్న ప్రతిభను సమాజానికి చూపించండి. ఒకటవ ఇంటిపై గురు దృష్టి కారణంగా మీకు ఎంత శ్రమ ఉన్నా కూడా ఉల్లాసంగా ఏ పనైనా చేస్తూనే ఉంటారు. కొత్త ఉద్యోగరీత్యా విదేశీలు వెళ్ళేటువంటి అవకాశం అయితే కూడా వీరికి ఈ సమయంలో అధికంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇక ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా మీకు బాగానే ఉన్నప్పటికీ కూడా డబ్బు అనేది ఆర్థికంగా ఖర్చు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. చాలాసార్లు గొప్పలకు పోయి మీ శక్తికి మించి ఖర్చులు చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. ముఖ్యంగా మీరు నిర్ణయాలు విషయంలో తగిన జాగ్రత్త అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇతరులు మిమ్మల్ని ఏదైనా అన్నారనో కోపంతో డబ్బును ఖర్చు చేయడం మాత్రం మంచిది కాదు. సింహరాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుటుంబ స్థితిలో కూడా చాలా మార్పులు అయితే ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ ఇంటిలో పెద్దవారి ఆరోగ్యం సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో ముఖ్యంగా తొలగిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక సింహరాశి వారికి దుఃఖం ఎలా దూరం కాబోతుంది అనేది తెలుసుకుందాం. సింహరాశి వారికి అయితే గతంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఇలా అన్ని రకాలుగాను కూడా సింహరాశి వారికి ఇది చాలా కలిసొచ్చే సమయంగానే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వచ్చిన డబ్బును అధికంగా ఖర్చు చేయకుండా జాగ్రత్త చేస్తూ అలా ముందుకు వెళితే గనుక మీ జీవితంలో ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోతాయనే చెప్పవచ్చు. మీకు ఉన్న దుఃఖం దూరం కావాలి అంటే మాత్రం ప్రతిరోజు సాయం సంధ్యా వేళల్లో శివాలయానికి వెళ్ళి ఆ ఈశ్వరుణ్ణి ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి రోజు అలా ఒక నెల రోజులు వెళ్ళి శివాలయాన్ని దర్శించుకుంటే మాత్రం మీకు ఉన్న దుఃఖం అంతా కూడా దూరం అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇలా సింహరాశి వారు గనక రోజు శివాలయానికి వెళ్ళి ఆ ఈశ్వరుణ్ణి గనక దర్శించుకుంటే మాత్రం వారి జీవితంలో అనూహ్యమైన మార్పులైతే చూడగలుగుతారనే చెప్పవచ్చు. ఇక సింహరాశిలో జన్మించిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే గనుక సింహరాశిలో జన్మించిన వారికి వైవాహిక జీవితంలో గతంలో ఏవైతే అనుమానాలు, గొడవలు, అపార్థాలు ఉంటూ ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే మీకు ఖచ్చితంగా తొలగిపోతాయనే చెప్పవచ్చు. మీ జీవితం ఆనందంగా, ఆహ్లాదంగా మీ జీవిత భాగస్వామితో ముందుకు సాగుతూ ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ రాశివారు గతంలో వివాహ ప్రయత్నాలు చేస్తూ విఫలమైనట్లయితే గనుక ఈ సమయంలో ఖచ్చితంగా మీ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయనే చెప్పవచ్చు. ఎంతో కాలం నుండి సంతానం కలగట్లేదు అని బాధపడుతున్న వారికి కూడా ఈ సమయంలో అయితే సంతానం కలుగుతుందా అనే చెప్పవచ్చు. ఇక సింహరాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే గనుక సింహరాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా అయితే గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాకుంటే కొన్ని కీలకమైన అనారోగ్య సమస్యలు మాత్రం అలానే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు ఇలా అన్నీ కూడా ఉండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఇక సింహరాశిలో జన్మించిన విద్యార్థులకు విద్యా జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక సింహరాశిలో జన్మించిన విద్యార్థులకు ఈ సమయం అంతా కూడా బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. గతంలో ఏవైతే ఎగ్జామ్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సీట్ రాలేదో ఈ సమయంలో ఖచ్చితంగా ఫ్రీ సీట్ వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదా, సింహరాశి వారికి దుఃఖం ఎలా దూరం కాబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.